సింపుల్గా బెండకాయ పులుసు ఇలా చేయండి, చాలా బాగుంది. ఎండాకాలం వచ్చిందంటే మా ఇంట్లో ఎక్కువగా పులుసు కర్రీస్ అలాగే పప్పులు ఉంటాయి. మీ ఇంట్లో మీరు ఏం చేస్తారో కామెంట్ చేయండి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి వేసి అవి ఫ్రై అయిన తర్వాత ఎల్లిపాయ ముద్ద వేయండి. పులుసు కర్రీస్లోకి ఇలా ఎల్లిపాయ ముద్దను కచ్చపచ్చగా దంచి వేస్తే టేస్ట్ బాగుంటుంది. తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫైవ్ మినిట్స్ పాటు మిక్స్ చేస్తూ ఉండండి. బెండకాయ ముక్కలకు ఉన్న జిగురు అనేది కొంచెం తగ్గుతుంది. అప్పుడు దాంట్లోకి పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి తగినంత కారం, ఉప్పు, కరివేపాకు, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని జిగురంతా పోయేంత వరకు కలుపుకుంటూ ఉండండి. మనం వేసిన మసాలా అంతా బెండకాయ ముక్కలకి మంచిగా పడుతుంది. అప్పుడు దాంట్లోకి తగినంత చింతపండు రసాన్ని వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని హాఫ్ స్పూన్ జీలకర్ర మెంతి పౌడర్ వేసుకొని మూత పెట్టేసి మరిగించుకోండి. ఇలా పులుసు చిక్కబడిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయండి. చాలా సింపుల్గా సూపర్ టేస్ట్గా బెండకాయ పులుసు అయితే తయారైపోయింది. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను. Thank you.